Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
మన లోకంలో కొన్ని సంఘటనలు ఎలా జరుగుతాయంటే వాటిని మనం ఎంత ప్రయత్నించినా కూడా అర్థం చేసుకోలేం. దాని నిజానిజాలు తెలుసుకోవడం మనుషుల ఆలోచనలకు మించి ఉంటుంది. ఈ కథ ఒక నిజమైన కథ మీద ఆధారపడి ఉంది. అలాంటిదే ఈ కథ. సుమిత్ చాలా కష్టపడిన తర్వాత ఒక పట్టణంలో తన ఉద్యోగాన్ని మొదలుపెట్టాడు. తను ఒక యువకుడు మరియు తెలివైనవాడు, గుణవంతుడు కూడా. తన తెలివితేటలతో ఇక సద్గుణాల వల్ల రోజుకు ఒక కొత్త విషయాన్ని కనుగొనేవాడు. నీ ప్రజెంటేషన్ చాలా బాగుంది సుమిత్. మన క్లయింట్స్ చాలా సంతోషంగా ఉన్నారు. ఈసారి నీకు ప్రమోషన్ పక్కా అన్నాడు మేనేజర్. ఇక నిన్ను మేనేజర్ కాకుండా ఎవరూ ఆపలేరు. సార్, మీరు నాపై పెట్టుకున్న నమ్మకానికి చాలా ధన్యవాదాలు. నమ్మకం సత్తా ఉన్నవాళ్ళ మీదే ఉంటుంది. ఇప్పుడు చెప్పు, ఇంతకీ ఆ కొత్త ఇల్లు ఎలా ఉంది అని అడిగాడు. బాగుంది సార్, అంతా మీ చలవే సార్ అన్నాడు. సుమిత్ ఈ పట్టణంలో ఓ కొత్త ఇంటిని కొనుక్కున్నాడు. అక్కడ ఒక పనివాడు ప్రకాష్తో కలిసి ఉన్నాడు. తను ఇంటి పనులన్నీ చూసుకునేవాడు. వచ్చేసారా అయ్యగారు, మీకు అన్నం వడ్డించాను. మంచిది ప్రకాష్, భోజనం చేసి నిద్రపోవాలి, బాగా అలసటగా ఉంది అన్నాడు. అమ్మయ్య, బోలెడు పని ఉంది, పోనీలే రేపు చూసుకుంటాను. వింత శబ్దం వినబడుతుంది. ఎవరిది వింతగా ఉంది? బహుశా నా భ్రమ ఏమో అనుకుంటా. అయ్యగారేంటి ఇంకా నిద్రపోతున్నాడు? అయ్యగారు లేవండి అన్నాడు పనివాడు. మీకు ఆఫీస్కు వెళ్ళడానికి టైం అయింది, లేవండి అన్నాడు. ఇంతసేపు నిద్రపోయానేంటి, చాలా లేట్ అయిపోయింది. అన్నట్టు ప్రకాష్, మీరు రాత్రి నా గదిలోకి వచ్చారా? నేనా? లేదు అయ్యగారు అన్నాడు పనివాడు. కానీ నాకు ఎందుకు అలా అనిపించింది? ఎవరో అయ్యగారు, మీరు బాగా అలసిపోయారు. ఎవరో అయ్యగారు, మీరు బాగా అలసిపోయారు. మీరు చేస్తున్నంత పని ఎవరూ చేయరు. ఇంతలా మీరు ఇలా పని చేయడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఇవాళ రాత్రి మీరు త్వరగా వచ్చి నిద్రపోండి. ఏం చూస్తున్నావు ప్రకాష్? ఇలా చూడండి అయ్యగారు, ఈ వెంట్రుక మీ గదిలోకి ఎలా వచ్చింది?
ఇది ఎవరిదో స్త్రీ వెంట్రుకలా ఉంది. కానీ ఇక్కడ మీతో పాటు స్త్రీ ఉన్నారా అయ్యగారు అని అడిగాడు. అదేం లేదే, అలా ఎలా సాధ్యం? ఈ నెల టార్గెట్ని నువ్వు పూర్తి చేయాలి, అర్థమైందా సుమిత్ అని అడిగాడు మేనేజర్. అలాగే సార్, తప్పకుండా అన్నాడు సుమిత్. ఇంతలో మేనేజర్ ఏదో చెప్పబోతుండగా ఏమైంది సార్ అని అడిగాడు సుమిత్. నీకు కూడా మొత్తానికి ఒక గర్ల్ ఫ్రెండ్ దొరికిందన్నమాట. లేదు సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇదే సార్, నాకేం తెలీదు అన్నాడు. పోనీలే, మరేం పర్లేదు సుమిత్, నువ్వు కుర్రాడివి, ఇది అంతా మామూలే అన్నాడు. అందుకు మేనేజర్ నవ్వుతాడు. కానీ ఇదంతా ఎలా జరుగుతుంది? ఇవాళ చాలా ఆలస్యమైంది, కాస్త త్వరగా భోజనం చేస్తా. సుమిత్ వామిటింగ్ చేస్తూ ఉంటాడు. అయ్యో అయ్యగారు, ఏమైంది? ఓరి భగవంతుడా, ఏం జరిగింది అయ్యగారు? అరే, ఈ జుట్టు ఎవరిది? ఈ జుట్టు ఇవి ప్రతి చోట ఎందుకు ఉంటున్నాయి అయ్యగారు అని అడిగాడు పనివాడు. ఒక మాట చెప్పనా అయ్యగారు? చెబితే మీరేం కోపపడరుగా అని అడిగాడు పనివాడు. అయ్యగారు, కొత్త ఇంట్లో ఏదో భూతం తిరుగుతుందని నాకు అనుమానంగా ఉంది. మనం ఏదో ఒకటి చేయాలి, లేకుంటే అది ప్రాణాంతకం కావచ్చు అన్నాడు. ఇదంతా నువ్వు ఏం మాట్లాడుతున్నావు ప్రకాష్? నువ్వు ఇల్లు సరిగ్గా తుడవడం లేదేమో. నేను లేనప్పుడు నువ్వు ఎవరినైనా అమ్మాయిని తీసుకొస్తున్నావా అని అడిగాడు. అదేం లేదు అయ్యగారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు ప్రకాష్, ప్రస్తుతం నన్ను ఒంటరిగా వదిలేయ్ అన్నాడు. మళ్ళీ ఆలస్యమైంది. ఏంటిది ఏంటిది, ఇన్ని నీళ్ళు ఎలా వచ్చాయి అనుకున్నాడు. కాలువ నిండిపోయినట్లుంది, ఇక్కడ ఏదో ఉంది. అదే జుట్టు మహిళ. మీరు దిగులు పడకండి అయ్యగారు, నేను ఇక్కడే ఉన్నాను, నేను చూసుకుంటాను మిమ్మల్ని. డాక్టర్ గారు ఇందాకే కట్టుకట్టి వెళ్ళిపోయారు. కానీ అదంతా ఏంటి? మీరేం మాట్లాడకండి, నేను మీకోసం సూప్ తీసుకొస్తాను అన్నాడు పనివాడు. ఇంతలో సుమిత్ ప్రకాష్ ప్రకాష్ అని అరుస్తూ ఉంటాడు. ప్రకాష్ ప్రకాష్ అని, వద్దు వద్దు, ఇది నిజం కాదు, నువ్వు ఎవరు, ఎవరు నువ్వు అని అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఆ ఆకారం, నువ్వు నన్ను గుర్తుపట్టలేదా సుమిత్? అయినా నువ్వు ఇంత సులువుగా ఎలా మర్చిపోగలిగావు సుమిత్ అంటుంది ఆ ఆకారం. అందుకు సుమిత్, ఇది నిజం కాదు, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అందుకు ఆకారం, లేదు, నాకు ముక్తి దొరికేంత వరకు నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను.
సుమిత్, నేను నీతో పాటు ఇక్కడే ఉంటాను. నువ్వు ఎక్కడికి వెళ్తావో నేను నీతో పాటే వస్తాను అంటుంది ఆకారం. అందుకు సుమిత్ వద్దు వద్దు అని అరుస్తూ ఉంటాడు. మేనేజర్ స్టేషన్కి వెళ్ళగా పోలీస్ అయిన మేనేజర్తో ఇలా అంటాడు, చాలా వింతైన కేసు అగర్వాల్. కానీ ఆశ్చర్యపడాల్సింది ఏంటంటే సుమిత్ వచ్చి ఒప్పుకున్నాడు. నాకేం అర్థం కాలేదు, కొంచెం అర్థమయ్యేలాగా చెబుతారా ప్లీజ్ అని అడిగాడు. చూడండి అగర్వాల్, సుమిత్ మీ ఆఫీస్లో చాలా తెలివైనవాడు, మేము ఒప్పుకుంటాం. కానీ తను ఒక హంతకుడు. తను మామూలు హంతకుడు కాదు, తన తల్లినే చంపేశాడు. 3 సంవత్సరాల క్రితం తను తన జబ్బు చేసిన తల్లితో కలిసి ఊరిలో ఉండేవాడు. అప్పుడు తనకు అనిపించింది తన తల్లి జబ్బు వల్ల తను అక్కడే ఉండాల్సి వస్తుందని. ఒకరోజు రాత్రి తను ఒక ప్లాన్ వేశాడు. అప్పుడు తన తల్లిని ఊరిలో ఒక ఊబి దగ్గర తీసుకువెళ్ళాడు. అప్పుడు ఒక్కసారిగా తన తల్లిని ఆ ఊబిలోకి నెట్టేశాడు. ఏంటి మీరు చెప్తున్నది, ఇది నిజమా అని మేనేజర్ అడుగుతాడు. ఆ తల్లి ఏదోలా బయటకు వస్తూ ఉండగా తన జుట్టు పట్టుకొని ఆ ఊబిలోకి నెట్టేశాడు. ఈసారి తను పైకి రాలేకపోయింది. కేవలం తన తల్లి జుట్టు కాస్త తన చేతిలో ఉండిపోయింది. అవి తప్ప ఆమెకు సంబంధించినవేవీ మిగల్లేదు. నాకు అస్సలు నమ్మబుద్ధి కావడం లేదు అన్నాడు మేనేజర్. నమ్మి తీరాలి, స్వయంగా సుమితే మాకు చెప్పాడు అన్నాడు ఎస్ఐ. ఆ ఊబిలో ఆ మహిళకు సంబంధించిన ఎముకలు కూడా దొరికాయి. కానీ మన ప్రకృతి వైపరీత్యం చూడండి, ఆ తల్లి ఏదో విధంగా తన బిడ్డ చేత నిజాన్ని ఒప్పుకునేలా చేసింది. ఇలా ఈ విధంగా ఒక మహిళ చనిపోయిన 3 సంవత్సరాల తర్వాత కూడా శిక్ష పడేలా చేసింది. నిజానికి తను తన సొంత కొడుకైనా సరే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇంకో రియల్ హారర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.